హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel కొత్త మౌనిక వెరైటీస్. అబ్బాయి ఏంది మౌనిక చిన్నగా మాట్లాడుతుంది ఏంది అని అనుకోవచ్చు మీరు. ఎండాకాలం కదండి, అటు ఇటు తిరిగి అయితే అలసట వస్తుంది బాగా. ఎండాకాలంలో ఫంక్షన్కి వెళ్ళాలంటే అయ్యో అమ్మో అనుకుంటూ మనం రెడీ అవుతాం. ఇంట్లో ఫ్యాన్లు వేసుకొని చక్కగా రెడీ అయినంతసేపు అయితే ఏమనిపించదండి.
ఇక మనం బయటకి అడుగు పెట్టామో లేదో, అబ్బా ఎంత వేడిగా ఉందో, తొందరగా వెళ్తే బాగుండు, అసలు వెళ్ళకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది ఫంక్షన్లకి.
ఈరోజైతే మేము పెళ్ళికి వెళ్ళామండి. అక్కడైతే ఫుల్ డెకరేషన్తో హవా హవాగా ఉంటే మనం ఎందుకు ఆగుతామండి. ఇక చక్కగా ఫొటోస్, రీల్స్ అవన్నీ దిగుతూ ఉంటాము. మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇక పెళ్ళి అయిపోయినాక సప్తపది ఉంటుంది కదండి, అలా వాళ్ళని చూస్తూ అలా కొంచెం వీడియో తీసుకుంటూ ఎంజాయ్ చేసాము. ఇక తర్వాతకు వచ్చేసి ఇక మేము వెళ్ళింది పెళ్ళి ఈవినింగ్ అండి, నైట్ పెళ్ళి అనమాట. ఈవినింగ్ వెళ్ళాము. ఇలా స్నాక్స్ పెడితే కొంచెం ఏదో టేస్ట్ అయితే చూద్దామనేసి వెళ్ళాము. ఈ ఎండాకాలం హాట్ హాట్గా వేడివేడిగా గరం గరంగా తినాలంటే అస్సలు తినాలనిపించదు. అబ్బా లీటర్ వాటర్ బాటిల్ ఉంటే చాలు చిటుక్కున తాగేయచ్చు అనిపిస్తుంది కడుపు నిండా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆలు బజ్జీ, టమాటో బజ్జీ, అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ, అలా ఎన్ని రకాల బజ్జీలు అండి. మీరు ఎప్పుడైనా ఇన్ని రకాలు చూసారనేది తప్పకుండా కామెంట్ చేయండి. కానీ తినాలనిపించలేదండి, ఈ ఎండ ఉబ్బదీస్తుంది కాబట్టి ఎన్ని వాటర్ తాగితే అంత హాయిగా అనిపిస్తుంది. అలా అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ అనేది ఇస్తున్నారనమాట. ఆ ఫ్రూట్ జ్యూస్ కూడా కర్బూజా ఉందనుకోండి, కర్బూజా కట్ చేస్తారు కదా, ఒక పీస్ ఉంటుంది కదా, దాంట్లోనే జ్యూస్ పోసి ఇస్తున్నారు. చాలా మస్తు ఐడియా అండి, చాలా టేస్టీగా ఉంది జ్యూస్ కూడా. ఇక ఇదంతా కూడా పాన్లండి, డిన్నర్ అంతా కంప్లీట్ అయినాక తినాలిగా. తర్వాతకి వచ్చేసి ఫ్రూట్స్ పెట్టారండి. అసలు ఫుడ్ వైపు అయితే మేము వెళ్ళలేదన్నమాట, అంటే ఇలా భోజనం టిఫిన్స్ అలా వెళ్ళలేదన్నమాట. ఓన్లీ ఇలా కొంచెం బజ్జీలు, ఇడ్లీ ఉంటే ఇడ్లీ తినేసాము. తర్వాతకి వచ్చేసి ఈ ఫ్రూట్స్ అనేవి తినేసామన్నమాట. ఎన్ని రకాల ఫ్రూట్స్ చూడండి. ఇది మీకు కనిపిస్తున్న ఫ్రూట్ పేరు వచ్చేసి ఏంటా అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
ఇదేనండి మా ఎండాకాలంలో భోజనం అయితే. మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you for watching.